ఈ వీడియోలో నేను చెప్పబోయేది మైక్ గురించి. జనరల్గా యూట్యూబ్ చేసుకునే వారికి మైక్తో అవసరం ఉంటుంది. అయితే వాయిస్ రికార్డింగ్ చేయాలన్నా లేదా ఏదైనా వ్లాగ్ చేయాలనుకునే వారికి ఏ మైక్ కొనాలో తెలియక చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు. నేను యూట్యూబ్ కోసం రీసెంట్గా ఒక మైక్ కొన్నాను. ఆ మైక్ గురించి మీకు చెప్పాలి అనుకుంటున్నాను. నేను కొన్న మైక్ వచ్చేసి mak wireless lavalier microphone. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. 3 డేస్లో ఈ మైక్ ఇంటికి వచ్చింది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది. ఇప్పుడిప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునేవారు లేదా ఆల్రెడీ స్టార్ట్ చేసిన వారికి, చిన్న చిన్న క్రియేటర్స్కి ఈ మైక్ చాలా ఉపయోగపడుతుంది. ఈ mak మైక్ కాస్ట్ వచ్చేసి 1000 లోపే ఉంటుంది. మీకు ఈ మైక్ గురించి వివరాలు కావాలంటే డిస్ప్లేలో ఇస్తాను, లేదా వీడియో కింద లింక్ ఇస్తాను. నేను అనుకున్న దానికంటే ఇది చాలా ఎక్కువగానే బెటర్ అని నాకు అనిపించింది. మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది నేను వాడిన తర్వాతే మీకు చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.